Good morning everybody. I'm Dr. Ayodhya Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది అంటుంటారు, డాక్టర్ గారు అంటే మేము ప్రాక్టికల్గా చూస్తూ ఉంటాం, వార్డులో కానీ పేషెంట్స్తో కానీ ఓపీడీలో కానీ, పేషెంట్ పక్కన వచ్చిన కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, లేకపోతే బంధువులు, లేకపోతే రకరకాల ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ని ఒక డాక్టర్తో కట్టించగలమా? దానికి ఒక ఎక్స్పర్ట్ ఇంజనీరు, సివిల్ ఇంజనీరు, ఒక ఒపీనియన్, ఒక ఇంజనీర్ల బృందం అవసరం. అలాగే ఒక కోర్టుకెళ్ళి ఒక మంచి కేసు, సీరియస్ కేసు ఒక ఇంజనీర్తో వాదించగలమా? లేదు. దానికి ఒక మంచి ప్రజ్ఞాపాఠం ఉన్న లాయర్తోనే అవసరం. కానీ మన భారతదేశంలో దురదృష్టం ఏంటంటే, మెడికల్ పరిజ్ఞానం లేకపోయినా, సైంటిఫిక్ నాలెడ్జ్ లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు మానసిక ఆరోగ్యమే కాదు, శారీరక అనారోగ్యాల పట్ల కూడా ఉచితంగా సలహాలు ఇచ్చేస్తారండి. అరే నువ్వు వచ్చేయి ఇచ్చేయి, అరే నా కంట్లో దురద పుడుతుందిరా అంటే సొంటి రసం పోసుకో, పోతే కన్ను ఆడిది, ఈడికేం పోయింది? సలహాలు ఇవ్వడం అంత ఉచితం లేదు, బోడుగున్నంత సుఖం లేదన్నారు పెద్దలు. ఆ రకంగా సలహాలు ఇవ్వటం ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, ఏ వృత్తిలో ఉన్నవాళ్ళైనా చేస్తారు. అది ఇవ్వచ్చా లేదా అనేది వాడు కాదు, తీసుకోవచ్చా లేదా అనే పరిజ్ఞానం మీకు ఉండాలి. వైద్యం పట్ల డాక్టర్ సలహా తీసుకోవాలి. అంతేగాని నేను ఎవడో పక్కింటోడు చెప్పాడు, సందు చివర శనక్కాయలు అమ్మేవాడు చెప్పాడు, లేకపోతే చెప్పులు అమ్మేవాడు చెప్పాడు, లేకపోతే నేను బార్బర్ షాప్కి వెళ్తే చెప్పాడు, ఇట్లా అసలు ఎవరు వాళ్ళకి పరిజ్ఞానం ఎక్కడిది? ఉబుసు పోక వాళ్ళేదో సలహా ఇస్తే అవి పాటించడం, జీవితాన్ని నాశనం చేసుకోవటం చాలా తప్పు. ఈ మధ్యకాలంలో వార్డులో మేము పేషెంట్స్ని రౌండ్స్ వేస్తున్నప్పుడు ఒక తండ్రి కొడుకులు, కొడుకుని అడ్మిట్ చేశాడు, తండ్రి ఒప్పుకున్నాడు, కొడుకు ఒప్పుకున్నాడు, వైద్యం చేసుకుంటున్నారు. ఇంతలోకి ఎవరో వచ్చారు, వాళ్ళ రిలేటివ్, ఇదే ఉంది, ఇది కొంచెం అనునే వాక్యాలు నాలుగు చెప్తే తగ్గిపోద్ది, అది ఇది, దీనికి మందులు అవసరమా, వైద్యం అవసరమా అని అన్నాడు. అప్పటి నుండి వీళ్ళ మైండ్ పాడైపోయింది, మాకు వైద్యం అవసరం లేదని కూర్చున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళని కౌన్సిల్ చేసి మళ్ళీ వైద్యంలోకి తీసుకుని వాళ్ళని బాగు చేయటం అదంతా జరిగింది. కానీ ఈ ఉచిత సలహాలు ఒక్కోసారి ప్రాణాంతకం అయిపోతున్నాయి. ఒక్కోసారి మనం తెలిసి తెలియక ఇచ్చే సలహాలు, ఆ వ్యక్తి, ఒక వ్యక్తి డిప్రెషన్కి గురయ్యాడు, ఏముందిలేవా వాడికి కాస్త వేళకి తిండి పెట్టు, నలుగురిలో ఉంచు, భుజం తట్టి సలహా ఇవ్వు, ఓకే ఇంతవరకు మంచిదే, వైద్యం వద్దంటాం. ఆ తర్వాత వారం రోజుల తర్వాత అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇప్పుడు ఆ కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఆ బిడ్డను వాళ్ళకి ఎవరు తెచ్చిస్తారు? ఈ సలహా ఇచ్చిన వాడు తెచ్చిస్తాడా? నో.
కొంతవరకే సలహా ఇవ్వాలి, మిగతాది కన్సర్న్డ్ డాక్టర్, వైద్యశాస్త్రం తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకోండి అనేది చెప్పగలగాలి. మనం ఒక్కొక్కసారి ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకొని ప్రయోజనం ఏంటన్నట్టు జీవితం వెళ్ళిపోయాక వాడిని తిరిగి తీసుకురాలేని దశలో మనం జీవితకాలం ఏడ్చినా ప్రయోజనం లేదు. కాబట్టి మనిషి జీవించున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే దానికి తగ్గ వైద్యాన్ని చేయించడం అన్ని విధాల ఉచితం, అద్భుతం. మీ Dr. Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే.